మానవ జాతికి మూలం వానరం. చిలిపి చేష్టలు చేస్తూ చిటారు కొమ్మల్లో ఊయలలూగుతూ కనిపించే కోతిని చూస్తే ముచ్చటేస్తుంది. కోతి చేష్టలను చూస్తే కోపం రాదు. నలుగురు వైద్య విద్యార్థులు మాత్రం రాక్షసులను తలపించారు. ఓ కోతిని అత్యంత పాశవికంగా హతమార్చారు. ఏడాది వయస్సున్న కోతికి చిత్రహింసలు పెట్టి చంపారు. వారు చేసిన పనికి రాక్షసులు అనే పదం కూడా చాలదేమో. ఈ సంఘటన చోటు చేసుకున్నది తమిళనాడులోని వెల్లూరులో. అక్కడి క్రిస్టియన్ వైద్య కళాశాల విద్యార్థులు ఈ దారుణానికి పాల్పడ్డారు. తాము ఉండే హాస్టల్లోకి వచ్చిన ఓ కోతిని దుప్పటి కప్పి పట్టుకున్నారు. ప్లాస్టిక్ తీగలతో కాళ్లను కట్టేశారు. స్నేహితుల ముందు దానికి చిత్రహింసలకు గురి చేశారు. ఆ కోతి మరణించిన తర్వాత హాస్టల్ మెస్ వెనుకవైపు దాన్ని పూడ్చిపెట్టారు. ఈ విషయం తెలిసిన వెంటనే చెన్నైకి చెందిన జంతు సంరక్షణ సంఘం కార్యకర్తలు రంగంలోకి దిగారు. కోతి మృతదేహాన్ని వెలికితీశారు. పరీక్షల కోసం ఆసుపత్రికి పంపారు. ఈ సందర్భంగా చేదు నిజాలు వెలుగులోకి వచ్చాయి. కోతి రెండు కాళ్లను విరిచేసినట్లు తేలింది. మర్మాంగంలో ఇనుప కడ్డీని జొనిపినట్లు స్పష్టమైంది. మృతదేహంపై బెల్టుతో కొట్టిన గుర్తులు కనిపించినట్లు జంతు సంరక్షణ కార్యకర్త శ్రావణ్ కృష్ణన్ తెలిపారు. ఆ నలుగురు మెడికోలపై కేసు నమోదు చేశారు.